Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తుంటుంది. అలాగే గతం 3 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది మళ్ళీ రోజు రోజు పెరుగుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. నిన్న ఒక్కరోజు మాత్రం తగ్గాయి. ఈరోజు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే బంగారం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు దగ్గర త్వరపడినప్పుడు తగ్గినప్పుడే త్వరపడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉన్నాయి కదా బంగారు ధరలు అనేది. నిలకడగా అయితే లేవు. ఇంకా తగ్గుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే ఫ్రెండ్స్. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,020 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 90,200 వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 72,160 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం చక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,840 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 98,400 వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 78,720 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చిందను 120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,20,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.